బిగ్ బాస్ చరిత్రలోనే ఫస్ట్ టైం కెప్టెన్ అయ్యి త్రీ డేస్ అయిన తర్వాత మళ్ళీ రివోక్ చేయడం ఇది ఫస్ట్ టైం అనమాట నేను చూడటం. సో ఇవాళ మళ్ళీ నాగార్జున గారు ఇంకొక టాస్క్ పెడుతున్నారు. పెట్టిన తర్వాత ఆ టాస్క్లో మళ్ళీ ఆ ఫోర్ మెంబర్స్ లైక్ మనీష్ గారు, భరణి గారు, ఇమ్మాన్యుయల్ గారు అండ్ మన డిమాన్ పవన్ గారు, వీళ్ళు నలుగురు పార్టిసిపేట్ చేస్తారు. ఒక పెద్ద టైర్ అనమాట. ఆ టైర్ని రోల్ చేస్తూ తీసుకెళ్ళి ఫస్ట్ ఎవరైతే వాళ్ళ బాక్స్ అంటే ఒక స్క్వేర్ బాక్స్ ఉంటుంది, అక్కడికి తీసుకెళ్ళి ఎవరైతే ముందు ఆ టైర్ని తీసుకెళ్ళి పెడతారో వాళ్ళు విన్ అయినట్టు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ ఇచ్చారు. మధ్యలో డిఫెండ్ చేసుకోవచ్చు, ఒక అంటే పక్కన వాళ్ళు వెళ్లకుండా చూడటం అనమాట. చాలా టగ్ ఆఫ్ వార్ నడిచింది. టైర్లు తీసుకెళ్ళి పూల్లో ఇసిరేయడం, ఇటు ఇసిరేయడం, లాగేయడం, తన్నేసుకోవడం, చాలా రచ్చ జరిగింది. మళ్ళీ ఎవరు కెప్టెన్ అయ్యారో తెలుసా? మళ్ళీ డెమాన్ పవనే కెప్టెన్ అయ్యాడు అనే టాక్ అయితే నడుస్తుంది. చూద్దాము, మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. అండ్ జైలు ఉంది కదా, అక్కడ ఒక జైలు గోడ ఉంటుంది ఒకటి, అది హైలైట్. ఈ వీక్ ఎవరు జైలుకి వెళ్తారు అనేది వాళ్ళ talk of the Bigg Boss. So first అయితే ఎవరు చాలా సైలెంట్గా లైక్ ఇంట్లో ఉన్నట్టు అనిపించట్లేదు, లైక్ పెద్దగా కనిపించట్లేదు అనేసి ఫ్లోరా షైనీ గారిని ఒక ముగ్గురు నలుగురు నామినేట్ చేశారు. ఆ తర్వాత ఫ్లోరా షైనీ గారు హరీష్ గారికి అండ్ ఇంకొకరు ఎవరంటే ఇంకొకరు ఎవరు తనూజ గారు ఆ హరీష్ గారికి నామినేట్ చేశారు. ఏంటి అంటే ఆయనకి తెలుగు వచ్చు, హిందీ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, అన్ని లాంగ్వేజెస్ వచ్చు, బట్ ఎవరితో మాట్లాడుకుంటా మూడీగా ఉంటున్నారు అంటే నాగార్జున గారు కూడా ఒక కౌంటర్ వేశారు, మూడీగా మూలకుంటున్నారా అని చెప్పేసి ఆయన్ని కూడా జైల్లో పెట్టడం జరిగింది. చూద్దాము ఇవాళ ఇవాళ ఈ వారంలో ఎవరైతే జైల్లో ఉంటున్నారు అనేది మీకు ఎవరు ఉంటారు అనిపిస్తుందో కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.